హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఎంతో రుచికరమైన పులిబొంగరాలు అంటాను కదండి, అవి ఇప్పుడే తరంలో తయారు చేసుకునే విధంగా మీకు చూపిస్తానండి. ఎంతో ఈజీగా మనం మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, అలాగే మనం ఫంక్షన్స్ చేసుకునేటప్పుడు సింపుల్గా తయారు చేసి వాళ్ళకి పెడితే ఎంతో ఆనందపడతారండి. మనం ప్రిపేర్ చేసేసుకోవడం కూడా ఎంతో సులువండి. అదేంటంటే అని మీరు అనుకుంటున్నారా? ఆ పిండిలు ఏంటంటే సుజీ రవ్వ అంటాం కదండి, సుజీ రవ్వ అలాగే ఓట్స్తో మనం నిమిషంలో పిండి తయారు చేయడం కూడా అయిపోతుందండి. పెరుగు, ఈ మూడు పదార్థాలు ఉంటే మనకి చక్కగా నేటి తరం పులిబొంగరాలు రెడీ అయిపోతాయండి. అమ్మమ్మల కాలం నాటి పులిబొంగరాలన్నీ మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. ఇప్పుడు దొరికే వాటితో మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఒక గ్లాసు సుజీ రవ్వతో అలాగే ఒక గ్లాసు ఓట్స్ మనం మిక్సీ పట్టుకుని పిండిలా చేసి దానిలో ఒక అర గ్లాసు పెరుగు వేసుకుని ఇలాగా మనం చక్కగా తయారు చేసుకోవాలి. వీటిలో కొంచెం వంట సోడా కూడా వేసుకుంటే చక్కగా ఎంతో మెత్తటి పులిబొంగరాలు మనకి రెడీ అయిపోతాయండి. ఇలా తయారైన పిండిలో పసుపు, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయలు చక్కగా కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి. అలాగే కరివేపాకు వేసుకోవచ్చు. మనం నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు, జీలకర్ర. ఇవి వేసుకోవడం వలన పులిబొంగరం ఎంత టేస్ట్గా వస్తుందో. ఓట్స్ ఎంతసేపు ఓట్స్ సుజీ రవ్వ మిక్సీ పట్టుకుని దానిలో పెరుగు చేర్చి ఉల్లిపాయలు, జీలకర్ర, పసుపు, పచ్చిశనగపప్పు చేర్చుకుంటే మనకి ఎంతో రుచికరమైన పులిబొంగరాలు రెడీ అయిపోతాయండి. చూడండి, ఇలా కలుపుకున్న ఈ పిండి కొంచెం గరిటె జారుగా కలుపుకుంటే మనకి చక్కగా పులిబొంగరం అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా మనం పిండి తయారు చేసుకుని అప్పటికప్పుడే మనం పెరుగు వేయడం వల్ల చక్కటి పుల్లదనంలా ఉండి కమ్మటి టేస్ట్ వచ్చి ఎంత రుచిగా ఉంటాయోనండి ఈ ఓట్స్ పులిబొంగరాలు.
ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చినాయో మీరు కామెంట్స్లో నాకు చెప్పండి. ఈ పులిబొంగరాల మనం మినపప్పు మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. బియ్యం పొట్టు మినపప్పుతో పులిబొంగరాలు వేయడం ఎలా అనేది కూడా మీకు మన అమ్మమ్మల కాలం నాటిది పులిబొంగరాలు చూపించానండి. దాన్నే కొంచెం మార్చి మనం ఇప్పటిలాగా ఈ పిండులతో తయారు చేసుకుంటే పులిబొంగరం చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో పులిబొంగరాలు. దీన్ని మన అల్లం పచ్చడి అలాగే పుట్నాల చట్నీ వేటినైనా మనం దీన్ని నంచుకుని తినచ్చండి. చక్కగా ఇలాగా పెన్నం వేడెక్కాక మనం ఇలా రెండు చిన్న గరిటెల పిండి వేసుకుంటే ఇవి కొంచెం పొంగినట్టు అయ్యి చాలా టేస్ట్ కూడా ఎంతో బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎంతో రుచికరమైన ఈ పులిబొంగరాలు మీకు నచ్చినాయండి. నచ్చితే మీరు కామెంట్స్లో చక్కగా మీ అభిప్రాయాలు నాకు తెలియచెప్పండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా ఇలాగా దలసరిగా అలాగే ఎంతో రుచికరమైన పులిబొంగరాలు మనకి రెడీ అయిపోతాయండి. ఇది మనం ముందు రోజు కానీ ప్రిపేర్ చేసుకోవడం కానీ ఏమీ ఉండదండి. అప్పటికప్పుడు అనుకున్నా కూడా మనం ఓట్స్ అలాగే సుజీ రవ్వ ఉంటే మనం పెరుగు ఎంతో సులువుగా ఈ పులిబొంగరాలు రెడీ చేసేసుకోవచ్చు. ఇవి నచ్చితే కనుక మీరు లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇవి చూడడానికి ఎంత బాగున్నాయి, రుచి కూడా అంత బాగుంటాయండి. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో తెలియచెప్పండి. ఒకవైపు కాల్చుకుని చక్కగా రెండో వైపు కూడా మనం కాల్చుకుంటే ఎంతో రుచికరమైన పులిబొంగరాలు మనకి రెడీ అయిపోతాయండి. ఇవి తయారు చేసుకోవడం కూడా ఎంతో ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. చక్కగా ఇవి కాలుతుంటే మంచి వాసనతోటి ఎంతో రుచికరంగా ఉంటాయండి. మీరు కూడా తయారు చేసుకుని నాకు మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి.
లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇలా తయారైన ఈ ఓట్స్ పులిబొంగరాలని మనం పెరుగు, అల్లం పచ్చడితో కానీ, పుట్నాల చట్నీ కానీ, అలాగే దెబ్బకాయ పచ్చడితో కానీ తింటే ఎంత బాగుంటాయోనండి. మనం వంట సోడా వేసుకోవడం వలన చక్కగా టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి మెత్తగా చక్కగా ఎంతో బాగా తయారవుతాయి. మనం అప్పటికప్పుడు వేసుకోవడం వలన, పిండి అంతా ప్రిపేర్ చేసుకోవడం వలన మనం వంట సోడా వేసుకుంటే మనకి చాలా బాగా వస్తాయండి. వంట సోడా మటుకు కంపల్సరీ చేర్చుకోవాలి. ఇలా చేర్చుకున్న ఈ పులిబొంగరాలు మెత్తగా వచ్చి చక్కగా రుచి ఎంత బాగుంటాయోనండి. మీరు కూడా ట్రై చేసి చక్కగా మీకు ఎలా కుదిరినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ విధంగా రెడీ అయిన పులిబొంగరాలు మీకు ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చినాయో. చక్కగా ఇప్పుడు అల్లం పచ్చడితోటి మీకు టేస్ట్ చూసి ఎలా వచ్చినాయో మీకు చెప్తాను. సూపర్గా ఉన్నాయండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.